హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చింతనిప్పుల శ్యామ్ స్వరాజ్. నేను జెడ్పిహెచ్ఎస్ ఇప్పిలి పాఠశాలలో 9వ తరగతి చదువుతున్నాను.
నా పేరు పిల్లాడి ఈశ్వరి, జెడ్పిహెచ్ఎస్ ఇప్పిలిలో 9వ తరగతి చదువుతున్నాను. నా పేరు లుకలాపు వేణుమాధవి. నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఇప్పిలిలో 9వ తరగతి చదువుతున్నాను.
మేము ఒకసారి వార్తల్లో చూసాం, కొన్ని ప్రదేశాల్లో భూకంపాలు సంభవించి అక్కడ ఎక్కువగా ప్రాణ నష్టం మరియు ఆర్థిక నష్టం జరిగింది. ఈ సమస్యను మేము నివారించడానికి ఒక పరికరాన్ని కనుక్కోవాలనుకున్నాం. మాకు తట్టిన ఆలోచనను మా గైడ్ టీచర్ మరియు తోటి విద్యార్థులతో డిస్కస్ చేసి ఒక ప్రాజెక్ట్ తయారు చేసాం. అదే ఈ ప్రాజెక్ట్. దీని పేరు భూకంప అలారం. భూకంపం సంభవించేటప్పుడు ఇంటిలో ఉండే వస్తువులు కిందకి పడిపోతుంటాయి. అలా పడిపోయేటప్పుడు ఈ అలారం అనేది మోగి మనకి సురక్షితంగా మనం బయటికి వచ్చేయాలి. అప్పుడు మనము మన ప్రాణాన్ని మనం కాపాడుకోవచ్చు. ఇది తక్కువ ఖర్చుతో తయారు చేసాం. దీన్ని మేము
ఉపయోగించిన సామాగ్రి copper wire, plaster, bolt, buzzer, electricity.
ఇది పనిచేసే తీరు: భూకంపం సంభవించేటప్పుడు అన్ని వస్తువులు ఊగడం మరియు కిందకి పడిపోవడం జరుగుతాయి. అలా జరిగినప్పుడు ఈ బజర్ అనేది ఇక్కడ ఎలక్ట్రిసిటీ అనేది జనరేట్ అయ్యి ఈ వైర్ దీనికి టచ్ అయ్యి బజర్ అనేది ఈ విధముగా మోగుతుంది. ఇది ఎక్కువగా భూకంపాలు వచ్చే ప్రదేశాల్లో ఉంచినట్టయితే అక్కడ నివసించే ప్రజలు భూకంపాల నుండి సురక్షితంగా తన ప్రాణాన్ని కాపాడుకోవచ్చు.
ఇది ఎక్కువగా భూకంపాలు వచ్చే ప్రదేశాల్లో ఉపయోగపడుతుంది. దీనివల్ల ప్రాణ నష్టం మరియు ఆర్థిక నష్టం తగ్గించవచ్చు.
ఇది భూకంపం వచ్చే ముందు మనకి చెప్పకపోయినా ఇది భూకంపం సంభవించేటప్పుడు త్వరగా చెబుతుంది. అలా చెప్పడం ద్వారా ప్రజలు రక్షణ చర్యలు తీసుకోవడానికి విలువైన కొంత సమయం దొరుకుతుంది. దీనివలన ప్రజలు తన ప్రాణాన్ని కాపాడుకోవచ్చు. Thank you.